అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష నేతలను భయపెట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తోందని తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఆరోపించారు. Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో నిర్వహించిన సమావేశంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వైకాపా హయాంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవని, రైతులను నట్టేట ముంచారని దుయ్యబట్టారు. రాష్ట్రంలో బీసీల కోసం ఎంత ఖర్చు పెట్టారో చెప్పాలన్నారు. అణగారిన వర్గాలకు టెండర్లు ఎన్ని ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రతిపక్ష పార్టీలపై బైండోవర్ కేసులు పెట్టి స్టేషన్కు పిలుస్తున్నారని, ప్రజలు ఓడించేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. బైండోవర్ కేసులపై రాష్ట్ర టీడీపీ ఆధ్వర్యంలో హైకోర్టుకు వెళ్తామన్నారు. రాష్ట్రంలో రాజ్యాంగ ఉల్లంఘన జరిగిందన్నారు. Tirupati ఎంపీ అభ్యర్థి వరప్రసాద్, శాసనసభ నియోజకవర్గ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గెలవనున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు.
లేదు లేదు ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు అడుగుతా ఉన్నారు కాబట్టి మొత్తం పైన అన్నిటిపైన కూడా ఇప్పుడు కూడా మా వాళ్ళు మొన్న ఏదైతే హత్యాయత్నం కేసు పెట్టారో, దిష్టి బొమ్మ దీన్ని పెడితే వాళ్ళు జైల్లో పెట్టి హత్యాయత్నం కేసులు పెట్టారు. వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ దీని కింద ఇది చేశారు. నా పేరుతో కూడా ఒక కేసు బైండ్ ఓవర్ చేసి ఇంకో కేసుకి ఇప్పుడే ఈ సభకు వచ్చేటప్పుడే ఫోన్ చేశారు. నేనేం చెప్తా ఉన్నానంటే చట్టానికి లోబడి దీనికి లోబడి మేమేం వ్యతిరేకించడంలా, కానీ పెట్టిన కేసులు ఎలాంటివి అనేది రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయిలో కూడా హైకోర్టుకు వెళ్తా ఉన్నాం. ఈ బైండ్ ఓవర్ కేసులు ఎన్ని పెట్టి ఇప్పుడు ఇక్కడ కూడా పబ్లిక్ అడిగేది ఒకటే, నేను కొత్త ఎస్పీని కానీ కలెక్టర్ని కానీ అధికారులను కానీ ఎంతమంది పైన తెలుగుదేశం పార్టీ పైన ఇలాంటి కేసులు పెట్టారు బహిరంగపరచండి.